నేను ఈ మధ్య నిన్ను కలవలేదని నీకు కోపంగా ఉంది కదూ, అందుకే ఇలా సెటైర్లు వేస్తున్నావు అని అంది. వెంటనే అఖిల నవ్వుతూ, హమ్మయ్యా, ఇప్పటికైనా అర్థం చేసుకున్నావు కానీ ముందు మీ విల్లాస్ చూపించు అని అంది. అప్పుడు రజిత వాళ్ళను లోపలికి తీసుకువెళ్ళి ఒక విల్లా చూపించి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తర్వాత టౌన్షిప్ ఏరియాను చూపించింది. అందమైన ఇంటీరియర్ డెకరేషన్తో, మంచి ఎలివేషన్తో ఒక swimming pool, tennis court, lawn చాలా స్పేషియస్గా ఉంది. గేటెడ్ కమ్యూనిటీ అంతటికీ ఒక సూపర్ మార్కెట్, హాస్పిటల్, జిమ్, ఇంకా మల్టీప్లెక్స్ కూడా వాళ్ళ కోసం స్పెషల్గా కన్స్ట్రక్ట్ చేసి ఉన్నాయి. వాటన్నింటినీ చూసిన శైలజ నోరెళ్లబెట్టింది. అఖిల కూడా ఇంప్రెస్ అవుతూ, వావ్, వెరీ నైస్, చాలా బాగుంది ఈ విల్లా. ఇక్కడికి వచ్చే ముందు వీటి కాస్ట్ చాలా హైగా ఉంటుంది అనుకున్నాను, కానీ నువ్వు చెప్పిన కాస్ట్ బట్టి చూస్తే ఈ విల్లాకి చాలా తక్కువ అని అంది. అవును, మా బాస్ సాధ్యమైనంత తక్కువ ఖర్చులోనే సామాన్యులకు కూడా మంచి విల్లాలు అందాలని గొప్ప ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగానే ఇన్ని అరేంజ్మెంట్స్తో ఉన్న విల్లాలను కూడా తక్కువ రేట్కే అందేలా చూస్తున్నారు అని చెప్పింది రజిత. అది విని రజిత వైపు అనుమానంగా చూసిన అఖిల, హో, అంటే మీ బాస్ చాలా మంచివారని చెప్తున్నావా? ఒక ఎంప్లాయ్ బాస్ని ఇంతలా పొగుడుతుందంటే కొంచెం ఆలోచించాల్సిన విషయమే అంటూ చిన్నగా నవ్వి రజిత వైపు చూసి కన్ను కొట్టి, ఏంటి సంగతి, మీ బాస్ బాగా నచ్చేశాడా ఏంటి అని అడిగింది. ఆ మాటలకు ఉలిక్కిపడిన రజిత, హే అఖిల, ఏమంటున్నావు? అదేం లేదు అని హడావుడిగా అంది. సరే సర్లే, ఇప్పుడేమీ లేదని చెప్తావు, కొన్ని రోజుల తర్వాత సడన్గా వచ్చి మా బాస్ని పెళ్లి చేసుకుంటున్నానే, నా పెళ్లికి రా అని పిలుస్తావు. ఆ రోజు ఎంతో దూరంలో ఉండదని అనిపిస్తుంది అంది అఖిల. అఖిల తనకు తెలియకుండానే తన భర్త గురించి మాట్లాడుతుందని రజితకు తెలుసు. అందుకే ఆమె భయంతో లోలోపల టెన్షన్ పడిపోయింది. ఆ కంగారులో ఆమెకు నోట మాట కూడా బయటకు రాలేదు. ఇంతలో ఆ విల్లా ఎదురుగా ఒక లగ్జరీ కారు వచ్చి ఆగింది. ఆ కారును చూసిన శైలజ కళ్ళు పెద్దవి చేసుకొని, ఎవరో రిచ్ పర్సన్ వచ్చారనుకుంటా అంటూ ఒక 2 అడుగులు ముందుకు వేసి ఆ కారు వైపు చూసింది. ఇంతలో ఆ కారులో నుంచి డ్రైవర్ వెంటనే కారు దిగి వెనుక డోర్ ఓపెన్ చేశాడు. అందులో నుంచి సునంద, మురళీధర్ నెమ్మదిగా కారు దిగారు. అదే సమయంలో ఆ కారు చూసి ఎదురుగా ఉన్న విల్లాలో ఉన్న సర్వెంట్లు గబగబా బయటకు వచ్చి కారు డిక్కీలో నుండి కొన్ని షాపింగ్ కవర్స్ బయటకు తీసి వాళ్ళిద్దరి పక్కనే కొంచెం దూరంలో నిలబడ్డారు. సాగర్ పేరెంట్స్ ఇద్దరు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత సెక్రటరీ జాస్మిన్ వాళ్ళిద్దరినీ సుప్రీం విల్లాస్లో ఉన్న ఒక విల్లాలో ఉండడానికి ఏర్పాట్లు చేసి వాళ్ళ కోసం సర్వెంట్స్ని కూడా పెట్టింది. ప్రస్తుతం కారు దిగిన వాళ్ళిద్దరిని చూసి శైలజ ఆశ్చర్యపోయింది. కానీ అంతలోనే ముఖం చిట్లిస్తూ, ఇంత ఖరీదైన కారులో దిగితే ఎవరో బిగ్ షాట్స్ అనుకున్నాను, కానీ వీళ్ళను ఇక్కడ చూస్తానని అనుకోలేదు. అయినా ఈ మనుషులు ఇక్కడేం చేస్తున్నారు అని పెద్దగా అరుస్తున్నట్లు అడిగింది. వెంటనే అఖిల, మమ్మీ ప్లీజ్, నువ్వు కాసేపు మాట్లాడకుండా ఉండు అంటూ శైలజను ఆపబోయింది. మరోవైపు రజిత పరిస్థితి కూడా అడకత్తెరలో పోకచెక్కలా ఇబ్బందిగా మారిపోయింది. ఆమెకు ఒక క్షణం అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఆ తర్వాత ఆలోచిస్తూ, వీళ్ళు సాగర్ తల్లిదండ్రులని ఆంటీకి తెలిసే ఉంటుంది, కానీ ఈమెకు సాగర్ గురించి పూర్తిగా తెలియదు కాబట్టి ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులను కూడా శత్రువులుగా చూస్తుంది అని అనుకుంది. శైలజ మాటలు విన్న సునంద, మురళీధర్ ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు మౌనంగా చూసుకున్నారు. కానీ ఆమె తన కోడలు తల్లి కాబట్టి ఇద్దరూ ఏం మాట్లాడకూడదని నిర్ణయించుకుని మౌనంగా లోపలికి వెళ్లడం మొదలుపెట్టారు. అది చూసిన శైలజ వాళ్ళని మరింత రెచ్చగొడుతూ, ఏయ్, మీరెక్కడికి వెళ్తున్నారు? ఇది ఎంత ఖరీదైన విల్లానో తెలుసా? కనీసం మీరు ఇందులో వర్కర్స్గా ఉండటానికి కూడా సరిపోరు అని అంది. ఆ మాటతో సహనం కోల్పోయిన మురళీధర్ కోపంగా వెనక్కి తిరిగి, మీరేం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అని అన్నాడు. నేనేం మాట్లాడుతున్నానో నాకు బాగానే అర్థమవుతుంది. కానీ మీ కొడుకు తప్పతాగి జైలుకెళ్ళినా మీకు ఇంకా బుద్ధి రాలేదు. చింత చచ్చినా పులుపు చావకపోవడం అంటే ఇదే. మీకసలు పరువు మర్యాద లాంటివి ఉండవా? అసలు ఎలా తలెత్తుకుని తిరగగలుగుతున్నారు అంటూ నడుంపై చేయి పెట్టుకుని వాళ్ళను చెడామడా తిడుతుంది శైలజ. ఆమె మాటలకు మురళీధర్ కోపం కట్టలు తెంచుకుంది. వెంటనే అతను ఆవేశంగా వెనక్కి తిరిగి 2 అడుగులు ముందుకు వేసి శైలజను చూస్తూ, నా కొడుకు ఎలాంటి తప్పు చెయ్యడు, వాడు నిర్దోషి అని అన్నాడు. అవునా? అంటే ఏ తప్పు చేయకుండానే మీ కొడుకు జైలుకు వెళ్ళాడా? చూస్తుంటే మీ కొడుకు గురించి మీకు పూర్తిగా తెలిసినట్టు లేదు. మీలాగే నా కూతురు కూడా మీ కొడుకుని గుడ్డిగా నమ్మి పెళ్లి చేసుకుంది. ఇప్పుడు రోజు నా కూతురు నరకం అనుభవిస్తుంది అని కోపంగా అంది. ఆమె తన కొడుకును తక్కువ చేసి మాట్లాడుతూ ఉండడంతో మురళీధర్ కోపంగా పిడికిలి బిగించాడు. అది చూసి సునంద హడావుడిగా ముందుకొచ్చి, మన సాగర్ గురించి వాళ్ళర్థం చేసుకోలేరు, రండి లోపలికి వెళ్దాం అని అంటూ తన భర్తని వెనక్కి లాగి లోపలికి తీసుకువెళ్లడం మొదలుపెట్టింది. చూడటానికి అంత అందంగా తయారై మోడర్న్గా ఉన్న శైలజ నోటి నుండి అలాంటి అసహ్యమైన మాటలు తప్ప మంచి మాటలు రావడం లేదని లోలోపలే చిరాకు పడింది సునంద. అప్పుడు శైలజ తన పక్కనే ఉన్న రజితను చూసి, ఏంటి రజిత, విల్లా సేల్ చేసే ముందు ఎవరికి అమ్ముతున్నారో ఎంక్వైరీ చేసుకోరా? ఇలాంటి ఇండీసెంట్ ఫ్యామిలీకి సేల్ చేస్తే మాలాంటి డీసెంట్ ఫ్యామిలీస్ వచ్చి ఎలా ఉంటారనుకున్నావు? అయినా వాళ్ళు ఆ విల్లాలోకి ఎందుకు వెళ్తున్నారు? మాకది బాగా నచ్చింది. ముందు వాళ్ళని అందులో నుండి బయటకు రమ్మని చెప్పు అని అంది. ఆ మాటకు రజిత ఇబ్బంది పడుతూ, ఆంటీ I'm sorry, ఆ విల్లా నెల రోజుల క్రితమే వాళ్ళు కొనుక్కున్నారు, మీరు మిగతా వాటిని చూడండి అని అంది. ఆ మాటకు ఈసారి శైలజతో పాటు అఖిల కూడా షాక్ అయింది. ముందుగా తేరుకున్న శైలజ నువ్వేం మాట్లాడుతున్నావు? వాళ్ళు ఈ విల్లాను కొన్నారా? అదెలా సాధ్యం? నువ్వేమైనా పొరపాటు పడుతున్నావా అని నమ్మలేనట్లుగా అడిగింది. అఖిల కూడా రజిత సమాధానం కోసం ఎదురుచూసింది. తన అత్తమామలిద్దరూ ఆమెకు ఎక్కువగా పరిచయం లేకపోయినా ఆమెకు సాగర్ ఆర్థిక పరిస్థితి తెలుసు కాబట్టి అతని తల్లిదండ్రులు కూడా అలాంటి పరిస్థితుల్లోనే ఉంటారని ఆమె అనుకుంది. విల్లా కోసం జరుగుతున్న గొడవలో శైలజ అఖిలకు సాగర్ గురించి నిజం తెలుస్తుందా? ఆల్కెమీ గురించి పూర్తిగా తెలుసుకున్న సాగర్ తాను నేర్చుకున్న విద్యతో ఏం సాధించబోతున్నాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.